Hi viewers, నేను బీజేపీ అభిమానిని కాదు, అదేవిధంగా ఒక మతానికి సంబంధించినటువంటి వ్యక్తిని కాదు. నా ధర్మం ఏంటి, నా పని ఏంటి అన్నప్పుడు అన్నీ కూడా టచ్ చేస్తూ ఉండాలి, బట్ ఉన్న విషయం చెప్పాలి. అలా ఈమె Madhavi Latha అనే ఆమె అసలు ఎవరు, వాళ్ళ హాస్పిటల్ మీద వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఏంటి, ఆమె గతంలో ఎలా ఉండేవాళ్ళు, ఈ హిందుత్వానికి సంబంధించి కావచ్చు, బీజేపీలోకి వెళ్ళాలని ఆమె అనుకున్నప్పుడు ఆమె ఎలా చేశారు ఏంటి, రకరకాల మనం మాట్లాడుకుంటూ వచ్చున్నాం. అది కొంతమంది అర్థమయ్యి అర్థం కాకుండా పిచ్చి పిచ్చి కామెంట్లు పెడుతున్నారు. అర్థమైన వాళ్ళు బాగా రెస్పాండ్ అవుతున్నారు, ఫీలింగ్ హ్యాపీ. ఇక ఇప్పుడు జన లోక్పాల్ అని చెప్పేసి ఓటింగ్ పర్సంటేజ్ ఎలా ఉండబోతుంది ఏంటి హైదరాబాద్ అని చెప్పేసి ఒక Survey చేశారు. అది చూస్తే నాకు అనిపిస్తుంది కదా, Madhavi Latha గెలవబోతున్నారు అనిపిస్తుంది. ఎందుకు? మొన్న మార్చి వరకు ఉన్నటువంటి దానిలోనే ఇదంతా కూడా Survey. ఇప్పుడు ఆమె ఇండియా టీవీ నిన్న మనం మాట్లాడుకున్నాం కదా, ఆప్కి అదాలత సమేతం, ఆ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో అందులో మాట్లాడిన మాటలు, ఇచ్చిన రిప్లైస్, వీటన్నింటిని చూసి యావత్ దేశం అంతా కూడా బాబా బా బీజేపీకి అసలు సూపర్ పర్సన్ ఈమె. సో ఇక్కడ మెయిన్ బీజేపీకి సంబంధించి ఏంటి, హైదరాబాద్లో జెండా ఎగరేయాలి అంతే. సో హైదరాబాద్లో జెండా ఎగరేయాలంటే సరైన క్యాండిడేట్ కావాలి. ఎవరు ఎవరైనా వెతుకుతూ ఉంటే ఆమె వీడియో లెవెల్లో, లేదంటే అప్పుడు ఆమె కొన్ని చేసినటువంటివి కొంతమంది జనాల కాలంలో వైరల్ చేయటం వల్ల, లేదు ఆమెతో డైరెక్ట్గా బీజేపీలో ఇంటరాక్ట్ అవటం వల్ల మొత్తానికి అలా she the right person అనుకున్నారు. ఆమె వన్స్ బీజేపీ ఎంపీ క్యాండిడేట్గా హైదరాబాద్ సంవత్సరం ప్రకటించినప్పటి నుంచి కాంట్రవర్సీలు రన్ అవుతున్నాయి, పాజిటివ్ రన్ అవుతున్నాయి. తెలంగాణలో అండ్ ఆంధ్రప్రదేశ్లో ఏ ఎంపీ క్యాండిడేట్కి రానటువంటి వేలో ఇంక పబ్లిసిటీ వస్తుంది, అదే పాజిటివ్ ఆర్ నెగిటివ్. ఎప్పుడైతే ఈమె ఇంటర్నేషనల్ సారీ నేషనల్ వైడ్ కూడా ఇంటర్వ్యూలు ఇవ్వటం మొదలెట్టున్నారు, డిబేట్లకు అటెండ్ అవుతూ ఉన్నారు, అప్పుడు తెలుస్తుందన్నమాట సరైన పర్సన్ ఈమెనయ్యా అసదుద్దీన్కి అని. ఓ రకంగా అసదుద్దీన్కి అండ్ MIM వాళ్ళు ఓ రకం భయపడుతుందని చెప్పి మనకు తెలుస్తాం. ఎలా? ఈ జన లోక్పాల్ వాళ్ళు చూడండి, నలభై నాలుగు పాయింట్ ఏడు శాతం ఓట్లేమో MIMకి వస్తే బీజేపీకి నలభై రెండు పాయింట్ సున్నా మూడు శాతం, అంటే just two point five percent difference. ఇక్కడ థర్డ్ ప్లేస్ ఉన్న Congress వచ్చేసి ఆరు పాయింట్ ఏడు, ఫోర్త్ ప్లేస్ ఉన్నటువంటి బీఆర్ఎస్ వచ్చేసి ఫోర్ పాయింట్ సెవెన్ సమయంతో. అంటే నువ్వా నేనా నువ్వా నేనా అంటే ఇక్కడ బీజేపీ MIM పోటీ పోటీ. ఇప్పుడు ఇలానే ఉంది. నేషనల్ వైడ్ ఆమెకు వస్తున్న పాపులారిటీ కానీ, అండ్ ఆమెకి ఇచ్చిన why plus category కానీ, అండ్ ఆమె చేస్తున్నటువంటి ఇంటర్వ్యూస్ సంబంధించేసి, ఆమె వీడియోలు సంబంధించేసి మోదీ సైతం రెస్పాండ్ అవుతున్న విధానం కానీ, అందులో అసలు ఆమె ఏం మాట్లాడారు ఏంటి అన్నప్పుడు అది అర్థం చేసుకున్నప్పుడు కానీ, ఆమె వేషధారణ గురించి మాట్లాడుతున్నప్పుడు అది ఒక వ్రతమై ఉండొచ్చు, ఒక దీక్ష అయి ఉండొచ్చు.
సో అందులో తప్పడటానికి ఏమీ లేదు, ఆ మాట్లాడుతున్న మాటలు చూసుకుంటే సరిపోతుంది మనం. అండ్ ఇన్నాళ్ళు సరైన క్యాండిడేట్ లేరని అనుకున్నాం, ఇప్పుడు సరైన క్యాండిడేట్ వచ్చింది, సో ఎంకరేజ్ చేయాలని చెప్పి మరికొంతమంది. ఇలా నాకు తెలిసిన వాళ్ళు కూడా నేను నిన్న వీడియో ఇచ్చిన దాన్ని బట్టి అండ్ మొన్న ఎఫ్బీలో పోస్ట్ పెట్టున్నాను, స్మృతి ఇరానీని దించి రాహుల్ గాంధీని ఎలా ఓడించారు ఏంటి, అండ్ స్మృతి ఇరానీకి ఎలా హైప్ ఇచ్చారు ఏంటి అన్న వేళ పోస్ట్ పెడుతూ ఉంటే అవి కొంతమంది అర్థమయ్యే అర్థం కానట్టుగా నా మిత్రులకి అనిపించింది. దాన్ని నాకు నేను అడుగున్నప్పుడు నేను చెప్పాను ఏమంటే, ఒక జర్నలిస్ట్గా స్టార్టింగ్ స్టేజ్ నేను నెమ్మది టచ్ చేసుకుంటూ పోవాలి, మీరు అనుకునే విధానం అంత మంచి అయితే జరిగింది, కూల్గా ఉండండి అని చెప్పున్నాను. సో ఇక్కడ హైదరాబాద్లో MIM జెండా తొలగి వేరే జెండా వస్తేనే హైదరాబాద్ బాగుపడింది. ముఖ్యంగా పాత బస్తీ నేను ఎప్పటి నుంచి అనుకుంటున్నా. అలా ఇప్పుడు ఈ విషయంలో Madhavi Latha గారికి సంబంధించి వస్తున్న జనాదరణ కానీ, ముస్లిం యువతి యువకులు కావచ్చు, మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఒకసారి వాళ్ళు ఆలోచించుకోవాలి. ఈమె నిన్న ఆప్కి అదాలత్లో ఒక మాట అన్నారు ఆమె, ముస్లిం సంబంధించి ఆ చట్టాలు ఈ చట్టాలు అది ఇది అని చెప్పేసి ఏదైతే అసదుద్దీన్ చెప్తున్నాడో వాటన్నిటిని కూడా వాడి ఓట్లుగా మార్చుకుంటున్నాడు, లేదా అక్కడ ఉన్న జనాలని ఇంకా పేదరికం నెడుతూ ఉన్నాడు తప్ప విద్యా ఉపాధి అవకాశాలు మెరుగుపరచలేదు అసదుద్దీన్. బట్ నేను అలా చేయను, విద్యా ఉపాధి అవకాశాలు మెరుగుపరుస్తా, వారికి పరిశుభ్రంగా ఉండేలా చేస్తా, ఆరోగ్యం బాగుండేలా చూసుకుంటా, వాళ్ళ పిల్లలు బాగా చదువుకునేలా చేస్తా, ప్రభుత్వ పథకాలను అందలేక చేస్తా, పేదరికాన్ని తరిమి కొడతా, చాలా క్లారిటీగా ఉన్నారు. సో ఈ అంశాలు ఇప్పుడు జనాలు కనుక ప్రప్రవాలు కనుక వెళ్ళగలిగితే ఈజీగా హైదరాబాద్లో జెండా ఎగరటం గ్యారంటీ బీజేపీ వాళ్ళు. అయితే ఈలోపు ఇంకో టైం వస్తుంది టాకు, Congress వాళ్ళు క్యాండిడేట్ని పెట్టకుండా MIM కి సపోర్ట్ ఇవ్వచ్చు అని చెప్పేసి అంటున్నారు. ఎందుకు? ఆల్రెడీ బీఆర్ఎస్ వాళ్ళు కొంతమంది Congress తో టచ్లో ఉన్నారు, MIM కి ఎనిమిది మంది ఎంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా Congress సైడ్ అన్నట్టుగా ఉంటే ఇక రేవంత్ రెడ్డి గవర్నమెంట్కి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. ఖచ్చితంగా రేపు Congress వాళ్ళు తెలంగాణకు సంబంధించి లోక్సభ ఎన్నికలలో హైదరాబాద్ తరఫున పోటీ చేసినా వాళ్ళు ఓడిపోతారు, గెలవరు. ఎందుకంటే బీజేపీ MIM మధ్య పోటీ. అటువంటప్పుడు ఓట్ చేర్చడం కన్నా MIM కి ఎన్నికల్లో సాయపడి రానున్న రోజుల్లో వాళ్ళ ఎమ్మెల్యేలు మనం ఏదైనా బిల్లులు ప్రవేశపెట్టిన అడ్డు తగలకుండా సపోర్ట్ ఇచ్చే విధంగా ఉంటే విన్ విన్ సిచ్యువేషన్ కదా అని చెప్పేసి వాళ్ళు అనుకోవచ్చు. నాకున్న ఫీడ్బ్యాక్ అయితే అదే అనమాట. Congress పోటీ చేయట్లేదు, MIM కి సపోర్ట్ ఇస్తారని అంటున్నారు. అలాగనకైతే అప్పుడు మళ్ళీ ఇంకా టఫ్ అవ్వచ్చు, మేబీ అప్పుడు కూడా కొంతమంది టర్న్ అవ్వచ్చు మరలా బీజేపీకి. చూద్దాం. నిన్న మాట్లాడుతున్నా కదా, ఓడినా గెలిచినా అదృష్టం వరించిన ఖాయం Madhavi Latha, బట్ ఇప్పుడు గెలుస్తుంది అన్న విధంగా నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే సర్వేలు కావచ్చు, లోకల్గా వస్తున్న రెస్పాన్స్ కావచ్చు, నేషనల్ వైడ్ ఆమెకి సంబంధించి వస్తున్నటువంటి ఆదరణ కానీ, ఆమె మాటల్లో స్పష్టత కానీ, సబ్జెక్ట్ మీద రాజకీయాల మీద ఆమెకున్న అవగాహన కానీ, ఇవన్నీ కలగలిపి ఆమెకు బాగా ప్లస్ అవుతున్నట్టు కనిపిస్తా ఉంది.